నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కువైట్ లో ఒక dinar 275 రూపాయలకైతే ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 636 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 360 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 720 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 80 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 145 దినార్ల 440 ఫిల్స్, 50,000 రూపాయలకు 181 dinar 800 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 363 దినార్ల 600 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar 274 రూపాయల 20 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 80 పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక dinar 275 రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్నా ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.